ఫ్రెండ్స్, మన నిత్య జీవితంలో ఎన్నో రకాలుగా ఆశ్చర్యకరమైనవి, అస్సలు నమ్మలేనివి, ఇలా కూడా జరుగుతుందా అనే విషయాలను రోజు చూస్తూనే ఉంటాం. సాధారణంగా ఒక 10 ఏళ్ల క్రిందట ఇటువంటి విషయాలను మనం పేపర్లో చదువుతుండేవాళ్ళం. కానీ ఇప్పుడు నేటి యుగంలో సోషల్ మీడియా కానీ, లేకపోతే ఫోన్లు కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, సోషల్ మీడియాలు కానీ అన్నీ పెద్దవైపోవడంతో ఎక్కడ పడితే అక్కడ వైరల్ వీడియోలు, ఎక్కడ పడితే అక్కడ ఆశ్చర్యకరమైన నమ్మలేని నిజాలు బయటకు వచ్చేస్తున్నాయి. అయితే మనలో చాలామంది పూణే ముంబై హైవేలో సెలవుల కోసమో ఏదైనా పని కోసమో ప్రయాణించే ఉంటాం. అయితే హైవేలో ప్రయాణిస్తున్నప్పుడు ప్రమాదాలు జరిగిన సంఘటనలు చూస్తుంటాం. కానీ ప్రస్తుతం పూణే ముంబై హైవేకు సంబంధించిన ఒక ఫోటో సోషల్ మీడియాలో తెగ వైరల్ అయిపోతుంది. ఇది ఖచ్చితంగా మిమ్మల్ని షాక్ అయ్యేలాగా చేస్తుంది. ఎందుకనంటే ఈ ఫోటోలో ఒక వ్యక్తి వేగంగా వెళుతున్న ఒక టెంపో వెనుక వేలాడుతూ టెంపో నుంచి దొంగతనం చేస్తున్నట్లుగా ప్రయత్నిస్తున్నాడు. ఆ వీడియో, ఆ ఫొటోస్ని కూడా ఇప్పుడు మనం చూద్దాం. ఇక్కడ చూడండి, ఇక్కడ రౌండ్ ఆఫ్ చేసిన దానిలో కూడా మనకి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సాధారణంగా ఈ హైవేలో రాత్రి వేళల్లో చాలా పెద్ద పెద్ద టెంపోలు, చిన్న చిన్న కార్లు వేగంగా వెళ్తూ ఉండటం మనం సహజంగా చూస్తుంటాం. ఈ సమయంలో రోడ్డుపై నడుస్తున్న టెంపో వెనుక ఒక వ్యక్తి నిలబడి కనిపించాడు. ఆ వ్యక్తి తన ప్రాణాలను పణంగా పెట్టి దొంగతనం చేసేందుకు టెంపో వెనుక వేలాడుతున్నాడు. ఇక ఈ ఫోటోలో కనుక మనం చూసినట్టయితే అర్ధరాత్రి 2:30 గంటల సమయంలో దొంగతనం జరిగి ఉందన్న విషయం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. డ్రైవర్ మిత్రులందరూ కూడా ఇక దీన్ని చూసి షాక్ అయిపోతున్నారు. నిజానికి ఇక్కడ ఇలాగా ఏం జరిగింది అంటే, అతడు దొంగతనం కోసమో లేదా మరేదైనా టెంపో వెనుక వేలాడుతున్నా ప్రయాణిస్తున్నాడా అనే విషయంపై ఇంకా స్పష్టత రాలేదు. కాకపోతే జరిగిన విషయం ఏంటంటే, ఈ టెంపో అర్ధరాత్రి ఒక చోట ఆగినప్పుడు చాలా వింత వింత శబ్దాలు రావడం మొదలుపెట్టాయి. అయితే ఆ శబ్దాలను విన్న తర్వాత అక్కడున్న వాళ్ళందరూ కూడా భయభ్రాంతులకు గురయ్యారు. వెంటనే అక్కడున్న పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇచ్చారు. అయితే లోపల ఏ వస్తువులు లేవు. అలాగే ఆ వేలాడుతున్న మనిషి కనిపించలేదు. ఆ వస్తువులు ఏమయ్యాయి, ఆ మనిషి సడన్గా ఏమయ్యాడు, అసలు ఆ వింత శబ్దాలు ఎక్కడి నుంచి వస్తున్నాయనే విషయంపై క్లారిటీ లేదు. అయితే ఇంతకీ ఆ టెంపోలో ఉన్నది ఏంటి అంటే, మామూలుగా సాధారణంగా మనం టీ కొట్లకి వాటికి కొన్ని రకాల సామాన్లు సప్లై చేస్తుంటారు. అంటే బిస్కెట్ ప్యాకెట్లు అలాంటివేవో ఉన్నట్టు తెలుస్తుంది. దీనిపైన స్పష్టత రాకపోయినప్పటికీ కూడా ఫోన్లో, ఫోటోల్లో ఈ వీడియో చాలా వైరల్ అయిపోయింది.